మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు నిన్న ఒక చాలామంది వచ్చారు. నిజంగా చాలా బాధపడుతూ చాలా తప్పు జరిగింది సార్. ఎందుకంటే చైల్డ్ని కేర్ తీసుకోవాలి, చైల్డ్కి టచ్ చేయాలి, నేనున్నాను అని అభయం ఇస్తే చాలు, హక్ చేసుకోవాలి పిల్లల్ని. అది ఇస్తే నీ పిల్లగాడు బయటకు వస్తాడు. ఏది లేకుండా నీకు కనిపించకుండా మార్నింగ్ ఈవినింగ్ అది కాదండి. యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్, అదర్ యాక్టివిటీలో ఇన్వాల్వ్మెంట్ చాలా ఇంపార్టెంట్, లీడర్షిప్ చాలా important. Do you are thinking that time based? No, it is not a time based. He become a leader. Covid తర్వాత ఎంతో సమస్యలు చాలా చూశాను నేను. ఈరోజు నేను ప్రాక్టికల్ వర్క్ చేసిన కొంతమంది పిల్లల్ని ఈరోజు లీడర్షిప్ ఇవ్వడం వల్ల ఆడు కొద్ది చదువుడు తక్కువ ఉన్నా కూడా మిగిలినందరూ యాక్టివ్ ఉన్నాడు. యాక్టివ్ ఉన్న లీడర్ చేస్తే he become a wonderful. అల్లరి చేసే పిల్లల్ని లీడర్ చేస్తే ఇతను ఒక రెస్పాన్స్ తీసుకున్నాడు. ఇదే విధంగా ప్రతి చైల్డ్ లీడర్షిప్ చేయాల్సిన బాధ్యత స్కూళ్ళది, టీచర్లదని నేను నమ్ముతూ ఈ లోటస్లా విద్యా సంస్థలు ఇప్పుడు దిల్సుఖ్నగర్ బ్రాంచ్ నందు కానీ, బోడుప్పల్ బ్రాంచ్లో కానీ, ఇలా ఓక్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్లో కానీ, సమ్మటిన్ పబ్లిక్ స్కూల్లో కానీ మా విద్యా సంస్థ స్టేటు సిబిఎస్ఐసిలో కంపల్సరీ ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ప్రియారిటీ ఇస్తున్నాము. ఆ ప్రియారిటీలో ప్రతి 5th grade child compulsory వంటలు తయారు చేయాలి, అమ్మకు హెల్ప్ చేయాలి, నానికి హెల్ప్ చేయాలి, అమ్మమ్మకి హెల్ప్ చేయాలి, అందరికీ హెల్ప్ చేసి తనకు తాను సెల్ఫ్గా డిసిప్లిన్గా ఉండాలి. తన చైల్డ్ ఉంటే, బ్రదర్ ఉంటే, సిస్టర్ ఉంటే కూడా కేర్ తీసుకోవాలని రెస్పాన్సిబిలిటీ పెంచుతున్నాము. అదే ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యాలయంలో గొప్పతనము, విజయ రహస్యం అదే.